Welcome to Sri Kalyani properties. నేను మీకు ఇప్పుడు 152 గజాల పాత రేకుల షెడ్డు ఇల్లు చూపిస్తానండి. ఇంటి ముందు 3 అడుగులు సందండి. ఈ సందులో నుంచి మనం ఇంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. లొకేషన్ వచ్చేసి Vijayawda Ayoudyanager రామలింగేశ్వరపేట అండి. పాత రేకుల షెడ్ హౌస్ అండి. ల్యాండ్ ధరకే ఇచ్చేస్తున్నారు. ల్యాండ్ కాస్ట్కి ఈ రేకుల షెడ్ మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. క్లియర్ డాక్యుమెంట్ అండి. ఇంటి చుట్టూ సందు ఉంటుంది. 37 37 152 గజాలండి. ఇంటి ముందు సందు దారి ఉంది కదండి, ఆ దారి వచ్చేసి 10 గజాలు. టోటల్గా 162 గజాల ల్యాండ్ అండి. చూస్తున్నారు కదండి. కాస్ట్ వచ్చేసి 47,000 చెప్తున్నారండి. కాస్త మాట్లాడుకోవచ్చు. టోటల్ డీటెయిల్స్ నేను కొన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 2 kmలో ఉంటుందండి ల్యాండ్. వెస్ట్ ఫేస్ అండి. ల్యాండ్ చూస్తున్నారు కదండి. పాత రేకుల షెడ్ అండి, వెస్ట్ ఫేస్. కాస్ట్ వచ్చేసి 47,000 అండి. జనరల్గా ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ వచ్చి 65 నుంచి 70,000 వరకు ఉందండి. అయితే 3 అడుగులు సందు కాబట్టి మనకు తక్కువ కాస్ట్లో వస్తుందండి ల్యాండ్. రీజనబుల్ ప్రైస్ అండి. 47,000కే గజం పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ల్యాండ్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. Thank you.